ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
బిగ్ స్క్రీన్ ద్వారా తమకు ఉన్న ఆలోచనల్ని సినిమా రూపంలో సమాజానికి చెప్పడానికి అవకాశాలు చాలానే ఉన్నాయి. అలాని అన్ని ఆలోచనలు ఆచరణలోకి రావు. వచ్చిన ఆలోచనల్ని సినిమా రూపంలో ఏ విధంగా చూపించాలనే సందేహాల్ని లిటిల్ హార్ట్స్ చిత్రం దర్శకుడు సాయి మార్తాండ్ విద్యార్థులకు సవివరంగా వివరించారు.
సినిమాపై ఆసక్తి ఉన్నవారి కోసం ప్రత్యేకంగా గీతం యూనివర్సిటీ ఫిల్మ్ మేకింగ్ క్లబ్ పేరుతో కోర్సులను నిర్వహిస్తోంది. తరగతి గదిలో పాఠాలతో పాటు సినీ ప్రముఖుల అనుభవాలను వారి ద్వారానే నేరుగా తెలుసుకునేందుకు వర్క్షాప్లను నిర్వహిస్తున్నారు. లిటిల్ హార్ట్స్ దర్శకుడు సాయి మార్తాండ్ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని గీతం యూనివర్సిటీలో వర్క్షాప్ నిర్వహించారు. తాను సినిమా తీసిన విధానాన్ని దర్శకుడు విద్యార్థులకు వివరించారు. కథ రాసే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలను తెలిపారు. సినిమాను తీయాలంటే సినిమాలు చూస్తే సరిపోదని, కథను ఏ విధంగా స్క్రీన్పై చూపించారో తెలుసుకోగలిగినట్లు విద్యార్థులు తెలిపారు. ఫిల్మ్ మేకింగ్ కోర్సులో చేరగానే ప్రతి ఒక్కరూ తమకు నచ్చిన పెద్ద దర్శకుడిని స్ఫూర్తిగా తీసుకుని వారికి తగిన విధంగా కథను రాసుకోవడం ప్రారంభిస్తారు. అదే విధంగా కథతో పాటు లొకేషన్స్, పాటలు, ఫైట్లు వంటి అంశాలను కూడా కథలో మలుపును తీసుకొస్తాయి. అలా క్లైమాక్స్ లో చివరికి కథ ప్రేక్షకులకు నచ్చిందా లేదా అనే అంశం తేలిపోతుంది. అందరూ తమ సినిమా బ్లాక్ బస్టర్ కావాలని కథను ప్రారంభిస్తారు. కానీ అన్ని కథలు ప్రేక్షకులను మెప్పించలేవు. కాబట్టి కథ రాసే ముందు ఇలాంటి మోటివేషన్ వర్క్ షాపులు జరగటం వల్ల లోటుపాటులను తెలుసుకోగలిగామని విద్యార్థులు చెబుతున్నారు.
ఇండియాలో సినిమా అనేది ఒక ప్యాషన్. ఈ ప్యాషన్ని ఎలా ప్రోత్సహించాలి అనేది మనకు చిన్నప్పటి నుంచి ఎప్పుడు నేర్పిరు. మా క్లబ్ క్రాఫ్ట్స్ అన్ని నేర్చుకోవడానికి ఒక హోప్ ఇస్తుంది అన్నమాట. సినిమా పిచ్చి ఉండడం వేరు, సినిమాల గురించి నేర్చుకుని సినిమా తీయడం వేరు. సినిమాల పిచ్చి ఉంటే మీకు సినిమా వచ్చేసిందని కాదు, సినిమాలు తీయడం నేర్చుకోవడానికి మీరు ఒక అంతటా కృషి పెట్టాలి. ఆ కృషి పెట్టడం అనేది వాళ్ళు వచ్చి మనకి చెప్పినప్పుడు ఓ ఇలా అయ్యిందా అనే దానిపైన కృషి పెట్టచ్చు. అలా పెట్టి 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 మనం పైకి ఎదుగుతామండి.
మంచి ఒక వర్క్షాప్ లాగా ప్లాన్ చేసుకున్నారు. The first half మొత్తం మార్తాండ్ అన్న ఆయన స్క్రీన్ ప్లే స్ట్రక్చర్ని మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ దాని తర్వాత సూర్యబాలాజీ అన్న he carried it forward. ఆయన ఆ షార్ట్ డివిజన్స్ ఎట్లా చేశాడు అండ్ ఆ లైటింగ్ కానీ ఆ సెటప్ కానీ ఎట్లా జరిగిందని చెప్పి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
We don't have to always be from a film background to do a film. అది స్లో స్లోగా అర్థం చేసుకొని ఒక్కొక్కరితో కనెక్షన్ బిల్డ్ చేసేసి, it always మనం గివ్ అప్ చేయకపోతే ఎప్పటికైనా we can always learn something new from other people. And మనం సినిమాటోగ్రఫీ ఎలా చేయొచ్చు, and it doesn't have to be from a book way, కానీ మన ఓన్ వేలో వాళ్ళని చూసేసి కొత్త కొత్తగా నేర్చుకొని, like while working will learn new things అని చెప్పేసి నేర్చుకున్నాను.
విద్యార్థుల్లో సినిమాపై ఆసక్తి ఎక్కువగానే ఉందని Little Hearts director Sai Marthand తెలిపారు. తాము చెప్పిన ప్రతి అంశాన్ని విద్యార్థులు చాలా శ్రద్ధతో వినడంతోనే సినిమా మేకింగ్ పై విద్యార్థులకు ఉన్న ఆసక్తి తెలిసిందని మార్తాండ్ అన్నారు. సినిమాలోకి రావాలనుకుంటున్న విద్యార్థులు ఇప్పటి నుంచే కసరత్తు ప్రారంభిస్తే రానున్న రోజుల్లో మంచి డైరెక్టర్లుగా ఎదిగే అవకాశం ఉంటుందని సూచించారు. ఫిల్మ్ మేకింగ్ పై విద్యార్థుల సందేహాలన్నీ లిటిల్ హార్ట్స్ చిత్రానికి డీఓపీగా పనిచేసిన సూర్యబాలాజీ నివృత్తి చేశారు.
Very happy to be here. Crowd was amazing. అందరూ బాగా చాలా మంచిగా విన్నారు. It was nice teaching them, like not teaching them, explaining them about basics of screenplay and all of that. My experiences while making Little Hearts. It was amazing experience. Yeah, చాలా మంది ఉన్నారు, ఇంట్రెస్టెడ్గా ఉన్నారు. I felt very happy. At least ఈ ఏజ్లోనే వాళ్ళకి కాలేజ్ టైంలోనే they had this clarity. Give up ఇవ్వద్దండి, never give up. Try చేస్తూనే ఉండాలి, ఏదో రోజు వర్కౌట్ అవుతుంది పక్కా.
మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది. ఏంటంటే నాకు ఫస్ట్ టైం ఇట్లా ఒక ఫిలిం క్లబ్ వచ్చి ఇంటరాక్షన్ చేసుకోవడం. So I'm so pleasure to be part. Cinema knowledge, ఒక మంచి రైటింగ్. ఇప్పుడు మార్తాన్ ఎట్లా మంచి మంచి యూట్యూబ్ వీడియోస్లో ఫిల్మ్ మేకింగ్ రిలేటెడ్ స్టఫ్ చూసి ఎట్లా స్టార్ట్ చేసాడు, సో అట్లా వీళ్ళు కూడా స్టార్ట్ చేస్తే ఇంకా వాళ్ళకి హెల్ప్ అవుతుంది. అండ్ ఆల్సో ఫిల్మ్ స్కూల్లో జాయిన్ అయ్యి వాళ్ళ ఒక బేసిక్ కనెక్షన్స్ నేర్చుకుంటే వాళ్ళకి ఇంకా హెల్ప్ అవుతుంది. ప్రయత్నం అనేది చేస్తుండాలి. So end of the day అది సక్సెస్ అవుతుంది.
సినిమాలో నటించడానికి కొంతమందికి ఆసక్తి ఉంటుంది. మరికొందరికి కథను రాసి దాని ద్వారా మంచి పేరును సంపాదించాలని చూస్తారు. అలాంటి వారికి ఇలాంటి వర్కుషాపులు ఎంతగానో ఉపయోగపడతాయని విద్యార్థులు అంటున్నారు.